జమ్మికుంట పట్టణంలోని సంతోషిమాత దేవాలయంలో మహాకుంభాభిషేక సహిత చండీయాగం ఉత్సవాలలో భాగంగా బుధవారం అమ్మవారి ప్రత్యేక పూజలను నిర్వహించారు. సంతోషిమాత మహాకుంభాభిషేక మహోత్సవాలలో భాగంగా పూజారులు మండలేముల కపర్తి శర్మ, ఎలబాక ప్రసాద శర్మ, దుర్గా ప్రసాదరావు శర్మ, రేపూరి వసంత శర్మ, రతన్ శర్మ ఆధ్వర్యంలో వేద స్వస్తి వాచకములు, గోపూజ, గణపతి పూజ, పుణ్యవాహ ఆచనం, రక్షాబంధనం, పంచగవ్య ప్రాశవ్యం, అఖండ దీపస్థాపన, యాగశాల ప్రవేశం, అగ్ని ప్రతిష్ఠ, హోమం, చండీ పారాయణములను వేద మంత్రోత్సవాల మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. సాయంత్రం అమ్మవారిని పట్టు వస్త్రాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి ఊరేగింపు నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
సకల జగతిని కాచే చల్లని తల్లి సంతోషి మాత నీకు వందనమమ్మా. సకల జగతిని కాచే చల్లని తల్లి సంతోషి మాత నీకు వందనమమ్మా. నీ మహిమలు ఇలలో కోకొల్లలు, నీ మనసుకు లేవు తల్లి ఎల్లలు. సకల సౌఖ్యములను ఇచ్చే సర్వ సృష్టికే కర్తవు కర్మవు క్రియవు నీవేనమ్మా. సకల సౌఖ్యములను ఇచ్చే సర్వ సృష్టికే కర్తవు కర్మవు క్రియవు నీవేనమ్మా. మా మనసులో నిత్యపు చైతన్యమా, మా ఆశలా ప్రతిరూపం నీవమ్మా.
శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. స్థానికంగా మన జమ్మికుంటలో వెలసి ఉన్నటువంటి యొక్క మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపమైనటువంటి సంతోషి మాత ఆలయ వార్షికోత్సవం మహాకుంభాభిషేకంగా పుష్కర కాలంలో అనగా తేదీ 14, 15, 16 బుధవారము, గురువారం, శుక్రవారం ఆశాంతంగా 16 శుక్రవారం నాడు అమ్మవారికి కుంభాభిషేకం సంపూర్ణంగా జరుగుతున్నది. ఇవాళ సాయంకాలం అంటే 14 ఇవాళ బుధవారం సాయంకాలం 5 గంటలకు అమ్మవారి యొక్క ఉత్సవమూర్తితో జమ్మికుంట పురవీధుల గుండా శోభాయాత్ర, తర్వాత ఆ కుంభాభిషేకానికి పరమహంస పరివ్రాజకాచార్యులైనటువంటి యొక్క తుని స్వామివారి చేత, తపోవనం స్వామివారి చేత, వారి కరకమలముల చేత అమ్మవారికి కలశ కుంభాభిషేకం ఉంటుంది. ప్రతినిత్యము ప్రొద్దున, సాయంకాలము, మధ్యాహ్నం ఇట్లా 3 రోజులు కూడా అంగరంగ యాగాలు వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇదంతా కూడా భక్తులందరూ వారి యొక్క సేవతోని, సహాయ సహకారాలు, సేవలతోని అమ్మవారిని ఇంత బ్రహ్మాండంగా తీర్చిదిద్దినారు. నిజానికి మహిళలైతే కనుక వాళ్ళ ఇంట్లో పని ఎట్లా చేసుకుంటారో ఒక వారం రోజుల నుండి యుద్ధ ప్రాతిపదికన అమ్మవారిని తీర్చిదిద్దినారు. భక్తులందరూ కూడా ఈ 3 రోజులు ఈ యొక్క సదావకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన యొక్క జన్మను పునీతం చేసుకోవాలని బ్రాహ్మణ వాక్యం. జై సంతోషి మాత.
జై విశ్వాదిక వేద వేద్య విద్యా చరణివాసిని విధాత్రి వేద జనని విశ్వా క్షేత్రపాలా సమర్చిత విజయా విమలా వంద్య వందారు జనవత్సల వాగ్వాదిని వామకేశి వహిని మండలవాసిని భక్తిమత్తల్పలతికా పశుపాశా విమోచని సారాధ్య తనుమధ్య తమోపహ చిదేశ్వరలక్షాంత చిదేకరసరూపిణి సాత్వానంద విభూత మధ్యమా వైఖరి రూప భక్తమానసహంసిక కామేశ్వర ప్రాణనాడి యుగర్ణ కామ పూజిత శృంగార బిందు మండలవాసిని రహోయాగక్రమారాధ్య రహస్తర్పణకల్పిత సత్యప్రసాదిని విశ్వసాఠున్యా పరిపూరిత నిత్య ఖిన్నా నిరుపమా నిర్వాణ సుఖదాయిని నిత్య ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా సదాహ్లాద కౌముది భక్త తమోపేత పాణిమత్వ.